Hi, hello, welcome to my channel attitude husband part 4. రచయిత అంజనా గారు. రిషి తన కోపాన్ని అణుచుకుంటూ, నా భార్యకి మర్యాదలు చేయాలి కదమ్మా, అందుకే తనకి రూమ్ చూపించడం కోసం వెళ్తున్నా అని రిషి శ్రావణి చెయ్యి పట్టుకొని స్టోర్ రూమ్ వైపు తీసుకొని వెళ్తాడు. రాజేశ్వరి గారి కోపంగా, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? స్టోర్ రూమ్ వైపు తన్ని ఎందుకు తీసుకువెళ్తున్నావు అని కోపంగా అరుస్తుంది. అమ్మ, నాకు ఎప్పుడు ఏం చెయ్యాలో తెలుసు, నువ్వు మా మధ్యలో మాట్లాడకుండా ఉంటే అదే మంచిది. నువ్వు శ్రావణిని పెళ్లి చేసుకోమన్నావు, అలాగే తనను పెళ్లి చేసుకున్నా. అంతకు మించి నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నేను ఒప్పుకోను అని రిషి విసురుగా శ్రావణిని స్టోర్ రూమ్లోకి లాక్కొని వెళ్తాడు. రాజేశ్వరి గారు ఎంత చెప్తున్నా రిషి వినిపించుకోకుండా శ్రావణిని స్టోర్ రూమ్లోకి లాక్కు వెళ్ళి విసురుగా గోడకి నెట్టినట్టుగా విసురుతాడు. శ్రావణి తనకి నిలబడే ఓపిక కూడా లేకపోవడంతో అలాగే గోడకి జారబడి కింద పడిపోతుంది. రిషి కోపంగా శ్రావణి దగ్గరికి వచ్చి, ఎందుకే ఇలా నటిస్తున్నావు అని తనని ఫోర్స్గా పైకి లేపి, చెప్పు ఎందుకు ఇలా చేస్తున్నావు? అయినా నీకు ఒకడు సరిపోడా? నీకు తిరగడానికి ఒకడు, మీ సంతోషానికి ఒకడు, డబ్బు కోసం ఒకడు, నీ సుఖం కోసం ఒకడు. ఇప్పుడు నీకు నేను సరిపోనా లేదా? ఇంకొకటి, నీ పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు అని కోపంగా అరుస్తాడు. ఇంతలో శంకర్ గారు అక్కడికి వచ్చి, రిషి ఎక్కడా అని కోపంగా అరుస్తాడు. రాజేశ్వరి గారు భయంగా స్టోర్ రూమ్లో ఉన్నారు అని చెప్పడంతో శంకర్ గారు కోపంగా స్టోర్ రూమ్ తలుపులు కొడతారు. రిషి కోపంగా శ్రావణిని వదిలేసి స్టోర్ రూమ్స్ డోర్ ఓపెన్ చేయడంతో శంకర్ గారు కోపంగా, ఏం చేస్తున్నావు రిషి అని అడుగుతారు. అది డాడ్ నేను అని ఏదో చెప్పబోయే అంతలో శంకర్ గారు రిషి చెంప మీద గట్టిగా కొడతారు. సడన్గా జరిగిన దానికి రిషి ఆశ్చర్యంగా తన తండ్రి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. రాజేశ్వరి గారికి ఆశ్చర్యంగా అనిపించి అలాగే నిలబడిపోతుంది. ఆయన రిషి పుట్టిన దగ్గర నుంచి అతని మీద కనీసం పొరపాటున చిన్న గీత పడినా ఆయన అసలు ఊరుకునేవాడే కాదు. చిన్నప్పటి నుంచి గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకుని ఆయన కొట్టడంతో రాజేశ్వరి గారు కూడా అలాగే ఉండిపోతారు. శంకర్ గారు కోపంగా ఇంకొక చెంప మీద కొట్టి, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎందుకు శ్రావణిని బాధ పెడుతున్నావు అని కోపంగా అరుస్తారు. రిషి తండ్రి వైపు అలాగే చూస్తూ మనసులో మాత్రం శ్రావణిని తిట్టుకుంటూ, నీ వల్లే మా నాన్న ఎప్పుడు నన్ను చిన్న మాట కూడా అనని మా నాన్న ఈరోజు నన్ను కొట్టాడు, పైగా నా మీద కోపడుతున్నాడు. దీనంతటికీ కారణం నువ్వే శ్రావణిని, నీ మీద ఇంతకింత పగ తీర్చుకుంటాను అని రిషి కోపంగా ఇంకా రగిలిపోతాడు. శంకర్ గారు మాట్లాడతావా లేదా అని పెద్దగా అరవడంతో డాడ్ అది అని ఏదో మాట్లాడుతున్న రిషికి ఫోన్ కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఇప్పుడే వస్తున్నా అని బయటకు వెళ్ళిపోతున్న రిషిని, నేను మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళిపోతున్నావా అని శంకర్ గారు కోపంగా అరుస్తారు. డాడ్, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అక్కడ మైథిలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది, తను సూసైడ్ చేసుకుందంట, నేను ఇమీడియట్గా తన దగ్గరికి వెళ్ళాలి అని రిషి కంగారుగా అంటాడు. రిషి ఫాస్ట్గా అక్కడి నుంచి ఆయన మాటలు కూడా వినిపించుకోకుండా హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. శ్రావణి స్టోర్ రూమ్లో అలాగే ఉండిపోతే శంకర్ గారు రూమ్లోకి వెళ్ళి శ్రావణిని హాల్లోకి తీసుకుని వచ్చి సోఫాలో పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేస్తారు. రిషి రూమ్లో నుంచి బయటకు రాకముందే శ్రావణి స్పృహ తప్పుతుంది. డాక్టర్ 10 నిమిషాలకి ఇంటికి వచ్చి తనకి చెక్ చేసి తనకి చాలా నీరసంగా ఉంది, తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి, అలాగే తన చేత ఎలాంటి బరువు పనులు చేయించకండి, తను ఇప్పుడే చాలా వీక్గా ఉంది, మీరు ఇంకా తన చేత పనులు చేపిస్తే తను తట్టుకోలేదు అని చెప్పి శ్రావణికి సెలైన్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శంకర్ గారు బాధగా శ్రావణి తలను నిమురుతూ, నువ్వు చేసిన మంచేంటో వాడికి ఇంతవరకు తెలియదురా, నీ గురించి తెలుసుకుంటేనే నాకు అది తెలిసింది, కానీ నిజం తెలుసుకున్న రోజు రిషి ఇంతకు అంత అనుభవిస్తాడు. నా కొడుకు అని నేను చెప్పట్లేదు, కానీ నీతో వాడు చేస్తున్న దానికి ఇంతకింత దేవుడు శిక్ష వేస్తాడు అని తన మనసులో అనుకొని రాజేశ్వరి గారికి చెప్తే ఆవిడ ఎక్కడ బాధపడతారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజేశ్వరి గారు శ్రావణి వైపు తేరిపార చూసి తను ఫస్ట్లో చూసిన శ్రావణి వేరు, ఇప్పుడు ఇలా ఉన్న శ్రావణి వేరు అని అనుకుని తనకి సెలైన్ అయిపోవడంతో డాక్టర్ ముందుగానే ఎలా తీయాలో చెప్పడంతో ఆవిడ తీసి శ్రావణికి జ్యూస్ తాగిస్తుంది. శ్రావణికి నెమ్మదిగా మెలకువ వచ్చి అప్పుడే సోఫాలో లేచి కూర్చుంటున్న శ్రావణికి తల తిరిగినట్టుగా అనిపించి మళ్ళీ సోఫాలోనే కూలబడుతుంది. తనకి రాజేశ్వరి గారు హెల్ప్ చేయడంతో కొంచెం స్థిమితపడుతుంది. ఏంటి ఫ్రెండ్స్, స్టోరీ నచ్చలేదా ఏంటి? అంతగా వ్యూస్ రావటం లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి స్టోరీస్ నేను మీకు అందించగలను. మీ సపోర్ట్ నాకు అంతగా రావటం లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు అందించండి. రాజేశ్వరి గారు శ్రావణి ఫేసుని దోసిట్లోకి తీసుకుని, ఏమైందిరా, ఎందుకు ఇలా అయిపోయావు? అంతకుముందు చాలా బాగుండేదానివి, ఇప్పుడు ఏమైందిరా అని దిగులుగా అడుగుతారు.
రాజేశ్వరి గారు ఎన్ని మాటలు చెబుతున్నా శ్రావణి ఏమీ మాట్లాడకుండా ఆవిడ వైపు అలాగే చూడటంతో రాజేశ్వరి గారి మనసు బాధగా మూలుగుతుంది. శ్రావణి మనసులో మాత్రం, ఎందుకండి మీరు నా మీద ప్రేమ పెంచుకుంటున్నారు? ఇది కేవలం 3-4 రోజులు ముచ్చటే, నేను రిషికి తగిన దాన్ని కాదు అని అనుకుంటుంది. రాజేశ్వరి గారు ఇప్పుడే వస్తా, ఎక్కడే కూర్చోరా, జ్యూస్ తీసుకొని వస్తా అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతే శ్రావణి నీరసంగా సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే బయట నుంచి రిషి మైథిలిని తీసుకొని రావడం చూసిన శ్రావణి మనసు ముక్కలవ్వడంతో పాటు కిచెన్లో నుంచి రాజేశ్వరి గారు బయటకు వస్తూ ఆ దృశ్యం చూసిన తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ వదిలేస్తారు. శంకర్ గారు కింద గ్లాస్ పగిలిన సౌండ్ రావడంతో ఫాస్ట్గా రూమ్ బయటకు వచ్చి చూస్తారు. అప్పుడే మైథిలిని తీసుకువస్తున్న రిషి నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంటే శంకర్ గారు మధ్యలోనే ఆపి, ఇప్పుడెందుకు తనని ఇక్కడికి తీసుకువచ్చావు? అసలు తన ఇంట్లో ఉండటానికి ఏ రైట్ ఉంది అని కోపంగా అడుగుతారు. చూడండి, మీరు శ్రావణిని పెళ్లి చేసుకోమన్నారు, అలాగే తన మెడలో తాళి కట్టాను. ఇప్పుడు మైథిలిని నా భార్యగా నేను చేసుకోవాలి అని అనుకుంటున్నా. ఇప్పుడు మైథిలి మాత్రం నాతోనే ఉంటుంది అని రిషి అంటాడు. మైథిలి ఆ మాటలకు సంతోషంగా, హమ్మయ్య ఇప్పుడు వీడు కరెక్ట్ దారిలోకి వచ్చాడు అని అనుకుంటూ రిషి తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు అని అనుకున్న మైథిలి రిషి రూమ్ పక్కన ఇంకో రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద దించి నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వచ్చేస్తాడు. మైథిలి కోపంగా, చూస్తాను రిషి, ఇంకా ఎన్ని రోజులు నువ్వు ఇలా చేస్తావో? నువ్వు ఎప్పటికైనా నా వాడివి, నాకు మాత్రమే సొంతం. శ్రావణి చేసిన దానికి ఇంతకింత పగ తీర్చుకుంటాను అని మైథిలి అనుకుని తన చేతికి ఉన్న పట్టు చూసి వంకరగా నవ్వుకుంటుంది. రిషి కిందకి వచ్చి, అమ్మ మైథిలికి జ్యూస్ తీసుకువెళ్ళి ఇవ్వు అని చెప్పడంతో రాజేశ్వరి గారు కోపంగా రిషి వైపు చూస్తారు. రాజేశ్వరి గారు కోపంగా చూడటం గమనించి, ఎందుకమ్మా అంత కోపంగా చూస్తున్నావు అని అడుగుతారు. శంకర్ గారు రాజేశ్వరి గారి వైపు చూసి, రాజీ శ్రావణికి జ్యూస్ తీసుకునిరా అని చెప్పడంతో రాజేశ్వరి గారు కిచెన్లోకి వెళ్ళి శ్రావణి కోసం జ్యూస్ తీసుకుని వస్తారు. రిషి కోపంగా శ్రావణి వైపు చూడటంతో శ్రావణి మాత్రం ఎవరి వైపు చూడకుండా తలదించుకొని ఉంటుంది. శంకర్ గారు శ్రావణి పక్కనే కూర్చొని తన తల నిమురుతూ, ఇప్పుడు ఎలా ఉంది తల్లి అని అడుగుతారు. శ్రావణి ఆయన వైపు చూసి తల ఊపుతుందే కానీ నోరు తెరిచి సమాధానం మాత్రం చెప్పదు. అప్పుడే రాజేశ్వరి గారు జ్యూస్ గ్లాస్ తేవడంతో శంకర్ గారు అది తీసుకుని శ్రావణికి తాగించబోతుంటే రిషి కోపంగా శ్రావణి చెయ్య పట్టుకొని లాగుతాడు. శంకర్ గారు కోపంగా రిషి అని అరవడంతో చూడండి నాన్న, ఇది నాకు నా భార్యకి సంబంధించిన విషయం. ఇందులో మీరు కానీ అమ్మ కానీ అసలు మాట్లాడకండి, అలా ఉంటే మీకే మంచిది అని రిషి కోపంగా అంటుంటే రాజేశ్వరి వారు కొడుకు వైపు చూసి కోపంగా, రిషి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో ఒకసారి ఈ లోకంలోకి వచ్చి మాట్లాడు. అంతేకాని నువ్వు ఏదో ఊహించుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి అని ఆవిడ కోపంగా అరుస్తారు. రిషి శ్రావణి వైపు కోపంగా చూస్తూ శంకర్ గారి చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని శ్రావణి చేతిలో పెట్టి, ఈ గ్లాస్ రూమ్లో ఉన్న మైథిలికి ఇవ్వు అని చెప్తాడు. శ్రావణి రిషి వైపు చూస్తుంది కానీ అక్కడి నుంచి కదలకపోవడంతో రిషి కోపంగా, ఇప్పుడు నువ్వు తనకి జ్యూస్ గ్లాస్ ఇస్తున్నావా లేదా అని కోపంగా అరుస్తాడు. శ్రావణి ఏం మాట్లాడకుండా మౌనంగా మెట్లు ఎక్కుతూ రిషి రూమ్లోకి వెళ్తూ తన మనసులో అనుకుంటుంది, ఎందుకు రిషి ఇలా చేస్తున్నావు? నేను నీకు ఏ అన్యాయం చేశాను? ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనుకుంటూ తనని తాను ప్రశ్నించుకుంటూ మైథిలి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. మైథిలి బెడ్కి ఆనుకుని కూర్చొని స్టైల్గా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. శ్రావణి అక్కడికి వచ్చి నిలబడడం చూసిన మైథిలి కోపంగా మారిపోతూ, ఈ రూమ్లోకి వచ్చేటప్పుడు పర్మిషన్ అడగాలని తెలియదా అని కోపంగా అరుస్తుంది. శ్రావణి ఏం మాట్లాడకుండా జ్యూస్ గ్లాస్ తన చేతికి ఇస్తుంటే మైథిలి జ్యూస్ గ్లాస్ తీసుకొని కోపంగా శ్రావణి వైపు చూస్తూ, నీలాంటి వాళ్ళు నాకు జ్యూస్ తీసుకురావడం ఏంటి అని మైథిలి శ్రావణి మొహం మీదే జ్యూస్ గ్లాస్ జ్యూస్తో సహా విసిరేస్తుంది. శ్రావణి తన ఫేస్ మీద పడిన జ్యూస్ తుడుచుకుంటూ గ్లాస్ నేరుగా వచ్చి తన నుదురుకి తగలడంతో అక్కడ స్కిన్ చిట్లి బ్లడ్ వస్తుంది. పైన వచ్చిన సౌండ్కి రిషి కంగారుగా మైథిలి రూమ్కి వచ్చి చూసేసరికి మైథిలి ఏడుస్తూ, చూసావా రిషి, శ్రావణి ఏం చేసిందో అని దొంగ ఏడుపు నటిస్తుంది. రిషి కంగారుగా మైథిలి దగ్గరికి వచ్చి, ఏమైంది మైథిలి, తను ఏం చేసింది, నీకేం కాలేదు కదా అని కంగారుగా తనని పరీక్షగా చూస్తాడు. మైథిలి చెంప మీద ఎర్రగా తేలి కనిపించడంతో చూసి కోపంగా మారిపోయిన రిషి శ్రావణి వైపు కనీసం చూడను కూడా చూడకుండా కోపంగా తన చెంప మీద కొడతాడు.
శ్రావణి తూలి కింద పడిపోతుంది. రిషి కోపంగా శ్రావణిని పైకి లేపి, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మైథిలిని ఎందుకు కొట్టావు అని కోపంగా అరుస్తాడు. శ్రావణి రిషి మాట్లాడినా తను మాట్లాడకుండా అలాగే ఉండటంతో కోపంగా శ్రావణిని పక్కకు నెట్టేసి, మైథిలి ఇప్పుడు నీకు ఎలా ఉంది, డాక్టర్ని పిలవనా అని మైథిలి పక్కన కూర్చొని తనని ప్రేమగా అడుగుతాడు. శ్రావణి కింద పడినది నిదానంగా పైకి లేచి మైథిలి రిషి వైపు ఒకసారి చూసి తేరపేర చూసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా రిషి శ్రావణి ఏయ్ ఆగు అని పిలుస్తాడు. శ్రావణి రిషి వైపు తిరిగి చూస్తుంది. రిషి శ్రావణి వైపు కోపంగా చూసి, ఈరోజు నుంచి మైథిలికి ఏది కావాలన్నా నువ్వే చూడాలి, తనకి ఫుడ్ దగ్గర నుంచి జ్యూస్ వరకు మొత్తం నువ్వే చూసుకోవాలి, అలాగే ఇప్పుడు వంట కూడా చేయి అని రిషి ఆర్డర్ వేయడంతో శ్రావణి సైలెంట్గా కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. రిషికి కాల్ రావడంతో మైథిలి వైపు చూసి, అర్జెంట్ కాల్ మైథిలి, నేను 1 అవర్లో ఇంటికి వస్తాను అని చెప్పేసి రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శంకర్ గారు కోపంగా బయటకు వెళ్ళిపోతుంటే రాజేశ్వరి గారు, ప్లీజ్ శంకర్ అలా వెళ్ళకు, నువ్వు ఒక్కడవే వెళ్తే నాకు భయంగా ఉంటుంది అని ఆవిడ కంగారుగా అంటే, నువ్వు కూడా రా నాతోటి అని రాజేశ్వరి గారిని తీసుకొని కొంచెం ప్రశాంతత కోసం షాపింగ్కి తీసుకొని వెళ్తారు. రాజేశ్వరి గారు మంచిదే అయ్యిందిలే బయటికి వచ్చి కనీసం శ్రావణికి డ్రెస్సెన్స్ అయినా తీసుకోవచ్చు అని రాజేశ్వరి గారు షాపింగ్కి వెళ్తారు. శ్రావణి రిషి చెప్పాడు అని కిచెన్లో మైథిలి కోసం వంట చేస్తూ ఉంటుంది. మైథిలి రిషి లేకపోవడంతో కిందకి వచ్చి చూస్తుంది. ఇంట్లో ఎవ్వరూ మైథిలికి కనిపించకపోవడంతో కిచెన్లో పనిచేస్తున్న శ్రావణి కనిపిస్తుంది. మైథిలి శ్రావణి వెనుక నుంచి వెళ్ళి స్టవ్ వెలిగించి శ్రావణి చెయ్యి స్టవ్ మీద పెట్టి శ్రావణి చెయ్యి కాలుస్తుంది. శ్రావణి చెయ్యి కాలేసరికి బాధగా అమ్మ అని అరుస్తుంది. మైథిలి కోపంగా శ్రావణి నోరు మూసేసి, ఏంటే నన్ను ఎన్ని మాటలన్నావు, వాడి చేత నన్ను చెంప మీద కొట్టించావు, ఇప్పుడు వాడు నా కాళ్ళ దగ్గరే ఉన్నాడు, నేనేం చేస్తే అలా ఆడే కుక్కలే నా వెంట పడుతున్నాడు, ఇప్పుడు అర్థమవుతుందా నేనంటే ఏంటో అని శ్రావణి విసురుగా పక్కకు నెట్టేస్తుంది. శ్రావణి తన చెయ్య మంట పుట్టడంతో బాధగా ఏడుస్తూ అక్కడే ఒక మూలన కూర్చొని ఉండిపోతుంది. మైథిలి తన ఎదురుగా కూర్చొని, చూడు ఇంకొకసారి నా దారికి అడ్డు రావాలని చూడకు, చూస్తే నీ పరిస్థితి ఏమవుతుందో నీకు అర్థమైంది కదా అని మైథిలి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
శ్రావణి ఏడుస్తూ తన మనసులోనే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నన్ను వదిలేస్తేనే నేను బాధపడలేదు, నా కడుపున పడ్డ బిడ్డ కూడా నన్ను వద్దు అనుకొని దూరంగా వెళ్ళిపోయింది, ఇంకా ఎవరి కోసం నేను బ్రతకాలి, ఎవరున్నారని బాధగా ఏడుస్తూ అక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. 2 గంటలకి ఇంటికి చేరుకున్న రాజేశ్వరి వాళ్ళ శ్రావణిని వెతుకుతూ ఉంటుంది. శ్రావణి ఎక్కడా కనిపించకపోవడంతో కిచెన్లోకి వాటర్ కోసం వెళ్ళి చూసిన రాజేశ్వరి గారు భయంగా శ్రావణి దగ్గరకు వెళ్ళి చూస్తుంది. శ్రావణి స్పృహ తప్పి పడిపోవడంతో చూసి శంకర్ గారిని పిలిచి ఏవండి శ్రావణి అని పెద్దగా అరుస్తారు. శంకర్ గారు కంగారుగా వచ్చి శ్రావణిని ఎత్తుకుని అక్కడే సోఫాలో పడుకోబెట్టి వెళ్ళి వాటర్ తీసుకురనా అని వాటర్ చల్లి తనకి మెలకువ తెప్పిస్తారు. శ్రావణి నిదానంగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ భయంగా వంట చేయలేదు అని మనసులో అనుకుని అందరి వైపు చూస్తూ ఉంటుంది. శంకర్ గారు బాధగా ఏమైందమ్మా అని శ్రావణి తల మీద చెయ్యి వేయడంతో తన ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. శంకర్ గారు రాజేశ్వరి గారి వైపు కోపంగా చూసి, చూడు తనకి ఫీవర్గా ఉంది, ఎప్పుడు తన చేత ఏ పని చేయించుకు అని చెప్పడంతో రాజేశ్వరి గారు కంగారుగా శ్రావణి పక్కన కూర్చొని, నేను ఎప్పుడైనా తన చేత పని చేయించానా? మీకు తెలియదా? తన ఇంట్లో ఎవరూ లేరు, కనీసం రెస్ట్ తీసుకుంటుంది, కనీసం తనకి బట్టలు కూడా లేవు అని తీసుకొద్దామని మీతో వచ్చా, అంతేకాని ఏదో నాకు సరదాగా మీతో రావాలని కాదు అని కోపంగా రాజేశ్వరి గారి అంటారు. శ్రావణి వాళ్ళ ఇద్దరు గొడవ పడుతుంటే తనకు ముందు నుంచే వాళ్ళ ఇద్దరు అలా గొడవ పడటం తెలుసు కాబట్టి మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరి గారు శ్రావణి చెయ్య పట్టుకుని పద అన్నం తినిపిస్తాను అని శ్రావణి అరచెయ్య పట్టుకోవడంతో శ్రావణి తన చెయ్యి లాక్కొని చూసుకుంటుంది. రాజేశ్వరి గారు అప్పటి వరకు తన చెయ్యి గమనించకపోవడంతో తన చెయ్యి చూసి శ్రావణి అని కంగారుగా తన పక్కన కూర్చొని శంకర్ గారు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకునిరా అని చెప్తారు. శంకర్ గారు కంగారుగా ఏమయ్యింది అని అడిగేంతలో తొందరగా వెళ్ళు అని రాజేశ్వరి గారు అరవడంతో శంకర్ గారు ఫాస్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ తీసుకొని వచ్చి ఆవిడకు ఇస్తారు. అందులో ఉన్న బర్నాయిల్ తీసుకొని శ్రావణి చేతికి ఊదుతూ రాస్తుంటే శ్రావణి గట్టిగా కళ్ళు మూసుకొని తన కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. శ్రావణికి ఆయింట్మెంట్ రాసి ఏమైందిరా, చెయ్యి ఎలా కాలింది అని కంగారుగా అడుగుతుంటే శ్రావణి ఏం కాలేదు అని తల ఊపటంతో రాజేశ్వరి గారి కోపంగా శ్రావణి భుజాలు పట్టుకొని కదుపుతూ, ఎందుకురా వచ్చిన దగ్గర నుంచే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని కోపంగా అరుస్తుంది.
రాజేశ్వరి గారు ఎంత మాట్లాడుతూ ఉన్నా శ్రావణి ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడకపోవడంతో కోపంగా లేచి, అసలు ఏమనుకుంటున్నావే, ఎందుకే నోరు తెరిచి మాట్లాడట్లేదు, మూగమొద్దులా ఎందుకు కూర్చున్నావు, మాట్లాడు అని పెద్దగా అరుస్తారు. Please like and subscribe for more videos and thank you for watching. Me support నాకు అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.